చాలామందికి హార్ట్ ఫెయిల్యూర్కి ముందు ఎటువంటి లక్షణాలు ఉంటాయి అనేది తెలియదు. ఈ లక్షణాల గురించి తెలుసుకుంటే హార్ట్ ఫెయిల్యూర్ గురించి మనం వెంటనే తెలుసుకొని వెంటనే వైద్యుని సంప్రదించే అవకాశం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో హార్ట్ ఫెయిల్యూర్కి ముందు కనిపించే లక్షణాలు ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుతం వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు మరణాలు పెరిగిపోతున్నాయి. ఎప్పుడు ఎవరికి గుండెపోటు వస్తుందో చెప్పలేని పరిస్థితి వస్తుంది. అయితే గుండెపోటుకు ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయని, వాటి గురించి ముందే చికిత్స తీసుకుంటే ఆ ముప్పు నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుందని మీకు తెలియదు. వాటి గురించి ముందుగానే తెలుసుకుంటే గుండెపోటు నుండి బయటపడే అవకాశం ఉంటుంది అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. గుండెపోటుకు ముందుగా మనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. వేగంగా నడిచేటప్పుడు, మెట్లు ఎక్కే సమయంలో ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా మారుతుందట. వీటితో పాటు చిన్న చిన్న పనులు చేసేటప్పుడు కూడా శ్వాస ఆడకుండా విపరీతమైన నీరసంలా అనిపించి అలసిపోయిన భావన కలుగుతుందట. అలాగే పాదాలు, కాళ్ళ చీలమండలంలో నీరు చేరి ఉబ్బుతాయట. పొత్తి కడుపు దగ్గర కూడా నీరు చేరి బరువు పెరుగుతుంది అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. గుండె కొట్టుకునే వేగం కూడా మారుతుంది. ఎప్పుడూ గుండెదడ భావన కలుగుతుంది. శ్వాస తీసుకున్నప్పుడు గురకలాంటి శబ్దం ఎక్కువగా వస్తుంది. దగ్గు అధికంగా రావడం జరుగుతుంది. గుండె సమస్యతో బాధపడే వాళ్ళు ఆకస్మికంగా బరువు పెరుగుతారు. ఆకలి కూడా వాళ్లకు వేయదు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ సలహాలను తీసుకొని పాటించాలి అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.